ఇద్దరు ఒకేసారి లండన్ నుంచి రావటం, వేరు వేరు వాళ్ళు. వీళ్ళు తాడేపల్లిగూడెం, మీరు ఎక్కడమ్మా?
వైజాగ్.
వైజాగ్. బెంగళూరు అమ్మ?
హ్మ్. అవునమ్మా.
గుంటూరు నుంచా అండి?
ఆనందంగా ఉందండి.
తెనాలి. హైదరాబాద్ నుంచి వచ్చారమ్మా. వీడియోనే. కర్నూలు నుంచా?
కర్నూలు నుండి వచ్చాము.
కర్నూలు నుంచి వచ్చారు. విజయవాడ నుంచి వచ్చారా అండి? వీడియో. ఏ ఊరండి? హైదరాబాద్. టూరా?
ఏపీ హైకో రాజధాని అమరావతి అండి.
అండి. విజయవాడలో ఎక్కడ ఉంటారండి? ఇది వరంగల్ నుంచి వచ్చారా అండి?
వరంగల్.
నుంచి మోర్తా. విజయవాడ అండి?
ఆ! అవునండి.
ఏ ఊరమ్మా? రాజమండ్రి అన్నారు కదా. మీది మీది అన్నవరం. నర్సాపురం నుంచి వచ్చారు. ఇక్కడి నుంచి అండి? బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి. తాడేపల్లిగూడెం నుంచి. హైదరాబాద్ నుంచి వచ్చారు. రాజమండ్రి దగ్గర దొమ్మేరు వచ్చారు.
శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుంచి వచ్చారు. కర్నూలు నుంచి వచ్చారండి. ఏలూరు నుంచి వచ్చారు. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఏమండి, మన Ammamaata ఛానల్ని పెట్టి ఇప్పటికీ మూడేళ్ళు అవుతోందండి. మూడేళ్లలో మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్తో మనం పెద్ద ఫ్యామిలీగా ఏర్పడ్డాము. ఇది చాలా సంతోషించే విషయమేనండి. యూట్యూబర్స్ ఎంతమంది ఉంటారండి? మనం ఎలా అసలు యూట్యూబ్ ఓపెన్ చేయంగానే అలా వెళ్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయి ఎట్లాగా బోలెడంతమంది కొత్తగా వచ్చేవాళ్ళు, పాత వాళ్ళు, కొన్ని లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు, ఇలా రకరకాల వాళ్ళు కనిపిస్తూ ఉంటారు మనకి యూట్యూబ్ ఛానల్లో కదా. కానీ ఎవ్వరికీ లేని అదృష్టం, ఎవ్వరికీ దక్కని అదృష్టం నాకు దక్కింది అని మాత్రం భలే సంతోషంగా అనిపిస్తూ ఉంటుందండి. అదేంటంటే మీ అందరూ నన్ను ప్రేమించి కేవలం నన్ను చూడటం కోసం, మన ఆనంద నిలయాన్ని చూడటం కోసం భీమవరానికి రావటం అండి. అది కూడా ఏదో భీమవరంలో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళ కాదండి, ఎక్కడెక్కడ దూరాల నుంచి అలా రోజు వస్తూనే ఉంటారండి. ఒక్కో రోజైతే రెండు మూడు ఫ్యామిలీస్ కూడా వస్తూ ఉంటారు. కొందరేమో ఒక పది మంది కలిసి మనం అందరం కలిపి భీమవరం వెళ్ళి Ammamaata ఆమెని చూసొద్దాము నన్ను అనుకుని అందరూ కలిసి కట్టుగా రావటం. అలానే అన్నిటికన్నా ఆనందించే విషయం ఏంటంటే కుటుంబ సమేతంగా రావటం అండి. అంటే భర్త భార్య మనసెరిగి మా మిస్సెస్కి మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం అండి అని చెప్పి పిల్లలతో సహా తీసుకొస్తూ ఉంటారు చూడండి. వారిని చూసినప్పుడైతే నాకు ఇంకా ఆనందం కలుగుతుందండి. ఎందుకంటే భార్య మనసెరిగి ఆవిడ ఇష్టాన్ని తీర్చాలని భర్త తీసుకొచ్చారు అని చెప్పి అలా కుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళు.
అలానే వీరు చూడండి, తండ్రి కూతుళ్ళు అనమాట అండి. ఆ పాప నా వీడియోస్ చూస్తుందట. తండ్రి నా అడ్రస్ కనుక్కుని ఆ అమ్మాయిని తీసుకుని ఇంటికి వచ్చారనమాట అండి. ఇలా అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తూ ఉంటే మాత్రం అసలు ఇదంతా భగవంతుని అనుగ్రహం, కృప ఉంటేనే జరుగుద్ది అని అనిపిస్తుంది. ఏమంటే సబ్స్క్రైబర్స్ అనే కాదండి, మా బంధువులు, ఫ్రెండ్స్ వీళ్ళు కూడా వస్తూ ఉంటారండి. ఇగోండి నా స్నేహితురాలు, నా క్లాస్మేట్, మధ్యలో బ్లూ శారీ కట్టుకున్న వాసవి అనమాట అండి. ఒక విధంగా కొంచెం టచ్లో లేము ఇప్పుడు, కానీ వీడియోస్ ద్వారా నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతుంది. వాళ్ళ మొత్తం ఫ్యామిలీ అంతా కూడా, వాళ్ళ ఆడపడుచులు, తోటికోడళ్ళు అందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్సే అంటండి. నా స్నేహితురాలు తను అని చెప్తూ ఉంటుందంటండి. అలానే మొత్తం కుటుంబం అంతా కలిసి రావటం అంటే అక్కయ్య, బావగారు, పిల్లలు, మనవడు అందరినీ తీసుకుని నా స్నేహితురాలు రావటం, ఇవన్నీ కూడా అండి చాలా ఆనందాన్ని కలిగించే విషయాలండి. నేను పదే పదే ఆనందం కలిగించే విషయాలు అనంటే అదేదో చిన్నపాటి మాటలాగా అనిపిస్తూ ఉంటుందండి. కానీ అద్భుతమైన విషయాలు అని అంటే కరెక్ట్గా ఉంటుందేమోనండి.
టాటా టాటా చెప్పేస్తున్నాడు
రెండు చేతులతో పెట్టుకుని టాటా చెప్తా. టాటా చెప్పేస్తావా?
మీ అబ్బాయి, టాటా చెప్పేస్తున్నాడమ్మా, టాటా చెప్పేస్తున్నాడు. టాటా చెప్పే, బాయ్. అదిగో బాయ్ అంట.
రారా, రావా?
రాడంట, వెరీ గుడ్ వెరీ గుడ్.
రాడంట. రావా?
రాడంట, తలూపేస్తున్నాడు.
బాయ్.
రాడు, బాయ్ చెప్పే.
వాడికి ట్రెడిషనల్ అటైర్లో ఎవరైనా కనిపిస్తే బాగా ఇష్టం. పెద్ద బొట్టు, బాగా హెవీగా అలా అలా ట్రెడిషనల్ గా కనిపిస్తే ఇష్టం.
అవునా? అవునా?
అలా పెద్ద.
నాకు అన్నిటికన్నా ఆశ్చర్యం కలిగించే విషయం, చిన్నపిల్లలు ఎందుకు అట్రాక్ట్ అవుతారు అనేది కూడా నాకు అర్థం కాదండి. అసలు మన ఇంటికి వచ్చిన పిల్లలు కూడా నేను ఎత్తుకుంటే బాయ్ చెప్పేమ్మా అంటే బాయ్ చెప్పేస్తూ ఉంటారు. సాధారణంగా పిల్లలు ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళరు కదండి. కానీ ఎందుకో తెలియదండి, మన ఇంటికి వస్తే పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి బాయ్ చెప్పేస్తూ ఉంటారు. అమ్మమ్మ దగ్గర ఉంటావా అంటే ఉంటానని తలూపుతూ ఉంటారండి. నాకు నిజంగా అంటే పిల్లలు భగవంతుడితో సమానం అని అంటారు కదా, వాళ్ళకి కూడా నచ్చుతున్నాము అని అంటే అంతకు మించిన మహద్భాగ్యం ఇంకేముంటుందండి. అలానే మన ఇంటికి వచ్చేవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకంగా అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు, ఒక్కో విధంగా కనెక్ట్ అయ్యాము అని చెప్తూ ఉంటారు. ఎక్కువగా మాత్రం మీలాంటి మెంటాలిటీ నేనండి నాది కూడా. నా ఆలోచన విధానం మీ ఆలోచన విధానం ఒకేలా ఉన్నదండి. నేను కూడా ఇలానే ఆలోచిస్తూ ఉంటాను. రిటైర్మెంట్ ప్లాన్ మీకులాగా వేసుకోవాలని అనుకుంటున్నాము, మీకులాగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాము, మీకులాగా యాక్టివ్గా ఉండాలని అనుకుంటున్నాము, అలానే మీకులాగా పీస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలి అనుకుంటున్నాం అని చెప్పే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి. అలానే అన్నిటికన్నా ఎక్కువ కనెక్ట్ అయ్యి నేను హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటో తెలుసా అండి?
మీరు చెప్పిన తర్వాత మేము గోల్డ్ ఎలా సేవ్ చేయాలి అనేది తెలుసుకుని అంతో ఇంతో గోల్డ్ కొనుక్కుంటున్నామండి అని చెప్తారు చూడండి, దానికి మాత్రం గొప్పగా ఆనందపడతానండి. ఎందుకంటే నేను ఎప్పుడు నేను కొనుక్కుని ఆనందించే కన్నా ఎదుటి వాళ్ళు కొనుక్కుంటే చూసి ఆనందించే లక్షణం ఎక్కువ అండి నాకు. అది ఇప్పుడు ఈ మధ్య వచ్చిందేమి కాదండి, ముందు నుంచి అంతే. నేను షాపింగ్కి వెళ్ళాను అని అంటే పలానా వాళ్ళు పలానాది అడిగారు అని చెప్పి అది కూడా వాళ్ళకి తక్కువలో కొని తీసుకెళ్ళి ఇవ్వటం. అట్లనే గోల్డ్ కొనుక్కునేటప్పుడు నేను ఒక్కదాన్ని కొనుక్కోనండి, పక్కన వాళ్ళని కూడా మీరు కూడా కొనుక్కోండి, మీరు కూడా కొనుక్కోండి అని చెప్పి వాళ్ళని కూడా కమాన్ కమాన్ అని ఏదో ఎంకరేజ్ చేస్తారు చూడండి, అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. కానీ యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇన్ని లక్షల మంది ప్రభావితం అయ్యేలాగా చెప్పగలిగాను అంటే మాత్రం అది నిజంగా భగవంతుడి అనుగ్రహం అండి. ఇంకంతే, అది ఒకే ఒక్క మాట. ఇదంతా thanks అండి, ఆనందం అండి, సంతోషించానండి, ఉప్పొంగిపోయానండి, మురిసిపోయానండి, ఈ వర్డ్స్ అన్నీ ఉపయోగించిన వీటన్నిటిని మించినది భగవంతుడి అనుగ్రహం పుష్కలంగా నా మీద ఉన్నది అనేది మాత్రం నాకు ఎప్పుడూ అర్థమవుతూ ఉంటుందండి. అలానే సంధ్య, రమ్య, సాకేతు, సౌమిత్తు, షన్నుబాబు, మా బంధువులందరినీ కూడా, మా ఆడపడుచుల్ని అందరినీ కూడా మీరు ఎంతో ప్రేమిస్తున్నారు. ఎవరన్నా బయట కనిపిస్తే వెంటనే గుర్తుపట్టి పలకరిస్తూ ఉంటారంట. వెంటనే మా ఆడపడుచులు వాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, వదిన నీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఈరోజు కనిపించారు, ఎంతో సంతోషించారు, మమ్మల్ని గుర్తుపట్టారు ఇట్లానని కూడా చెప్తూ ఉంటారండి. ఏమండి, ఇలా ఒక యూట్యూబర్కి ఇట్లా జరగటం ఎక్కడన్నా ఉందంటారా? నాకైతే తెలిసి ఎక్కడా లేదండి. ఇలా రకరకాల ఆనందాలని స్వీకరించటం మాత్రం గొప్ప ఆనందంగా ఉంటుందండి. ఏమండి, నేను ఒక వీడియోని చేసి దాన్ని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి మళ్ళీ మీ అందరిలోకి వెళ్ళిన తర్వాత మీ కామెంట్స్ అన్నీ చదువుకుని ఎంత సంతోషిస్తానో, మీరు ఇంటికి వచ్చి అసలు అంతలాగా నన్ను ఓన్ చేసుకుని మీ కుటుంబ సభ్యురాల్లాగా నన్ను మాట్లాడుతూ ట్రీట్ చేస్తూ ఉంటే మాత్రం అండి అది అసలు వర్ణనాతీతం అండి. ఏదన్నా ఒక ముక్కలో చెప్పాలంటే ఎవరి వల్ల అవదండి అది. ఎక్కడెక్కడ వారండి, ఎక్కడ వరంగల్, ఎక్కడ కర్నూలు, ఎక్కడ నెల్లూరు, ఎక్కడ బెంగళూరు, హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, తాడేపల్లిగూడెం, విజయవాడ, అసలు ఒక్క ఊరేంటండి, రాష్ట్రం అంతా చుట్టబెట్టేసినట్టున్నామండి. రాష్ట్రమే కాదండి, దేశాలు కూడా. ఎందుకంటే వేరే దేశంలో ఉండే మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇంటిని మిస్ అవుతున్నామని, లేదా వాళ్ళ పేరెంట్స్ని మిస్ అవుతున్నామని, వాళ్ళ ఇండియాని మిస్ అవుతున్నామని ఫీల్ అయినప్పుడు నా వీడియో చూస్తారు చూడండి, అదండి అసలైన కాంప్లిమెంట్.
మేము మిస్ అయింది మీరు అందిస్తున్నారు అని చెప్తారు చూడండి, అదండి అసలైన కాంప్లిమెంట్. అలానే మీ వీడియోని చూసి మేము ఇది నేర్చుకున్నామండి అని చెప్తారు చూడండి, అదండి అసలైన కాంప్లిమెంట్. అలానే మా మిస్సెస్కి మీరంటే చాలా ఇష్టం అండి, అందుకనే ఆవిడ్ని తీసుకొచ్చానండి అని కొందరు చెప్తారు. మా అమ్మగారికి మీరంటే ప్రాణం అండి, లాస్ట్ టైం వచ్చి మీరు లేరని తిరిగి వెళ్ళిపోయాము, ఈసారి అమ్మని తీసుకురావాలని బిడ్డలు తీసుకొస్తూ ఉంటారు చూడండి, అదండి అసలైన ఆనందం. ఏమండి, వీరైతే కర్నూలు నుంచి వచ్చారండి. వారి పెద్దబ్బాయి డిఎస్పిగా ఆచంటలో జాయిన్ అయ్యారంటండి. నెక్స్ట్ నర్సాపూర్ అంటే మా ఊరికి దగ్గరలోనే వస్తారటండి, పోస్టింగ్ అక్కడికి వస్తుందట. మళ్ళీ అబ్బాయిని తీసుకుని వస్తామండి నని ఇద్దరు అబ్బాయిలు భార్యాభర్త నలుగురు కలిసి వచ్చారండి. ఇదిగోండి రెండో బాబు ఏమో డాక్టర్ అంట, పీజీ చేస్తున్నారంట. భార్యాభర్త ఇద్దరు కూడా వీళ్ళు వర్కింగ్ అండి. మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అంతా నా ఫాలోవర్స్ అని చెప్తుంటే అసలు ఆ ఆనందం ఎలా ఉంటుందంటే అండి, మేఘాల్లో తేలుతున్నట్లుగా అనిపిస్తుందండి.
నర్సింగ్ కాలేజ్ వైజాగ్లో ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయ్యారు.
రిటైర్ అయ్యారా? సార్ అండి?
సార్ అడ్వకేట్.
అవునా, నేను నేను సీనియర్ అడ్వకేట్ మా ఇంతకుముందు కర్నూలు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశాను.
అడ్వకేట్.
ఆయన M D general
PG చేస్తాను, ఎండి జనరల్.
ఆ!
medicine P G third year.
Okay బాబు.
వీరు బెంగళూరు నుంచి వచ్చారండి. వారి అబ్బాయి ఆర్కిటెక్ట్ అంటండి. ఇల్లు కట్టే అప్పటి దగ్గర నుంచి, మన ఆనంద నిలయం కట్టే అప్పటి నుంచి కూడా ఫాలో అవుతూ ఉన్నారంట, చూస్తూ ఉన్నారంట. ప్రత్యేకించి ఇల్లుని చూసి నన్ను కలవటం కోసం ఫ్యామిలీ అంతా బెంగళూరు నుంచి వచ్చారండి. వీరేమో హైదరాబాద్ నుంచి వచ్చారంటండి. భీమవరం దగ్గర ఊరికి వచ్చారట పని మీద. కంపల్సరీ భీమవరం వెళ్ళి Ammamaata ఆవిడ్ని చూడాలి అని చెప్పి ఆవిడ అడగటం, అలానే తప్పకుండా వెళ్దాము అని చెప్పి భర్త తీసుకొచ్చి మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళి శివయ్యని దర్శించుకుని మళ్ళీ మన ఇంటికి వచ్చి నన్ను కలవటం, ఇవన్నీ కూడా నాకు మాత్రమే జరుగుతున్నాయా అని ఆశ్చర్యం కలిగించే విషయాలండి. అలానే వీరు చూడండి, ఈ పాప లండన్ నుంచి వచ్చారు. తల్లి కూతుళ్ళు ఇద్దరు తాడేపల్లిగూడెం నుంచి బైక్ మీద వచ్చేసారండి వారి అబ్బాయి వివాహానికి నన్ను పిలవటం కోసం. కానీ ఆ పెళ్లి రోజునే నేను వైజాగ్ వెళ్ళే పని అనమాట అండి. అరే నేను ఉండట్లేదండి అని చెప్పి వారు ఉన్నారు. ఇంతలోకే ఈ పాప వచ్చారు. ఈవిడ కూడా లండన్ నుంచే వచ్చారంటండి. అందరూ కలిపి సోమేశ్వర స్వామి దర్శనానికి వస్తే వాళ్ళ ఫ్యామిలీ అందరూ అక్కడ ఉన్నారంట. పరుగు పరుగున ఆమె అడ్రస్ కనుక్కుని ఇక్కడికి వచ్చారు. అంటే లండన్ నుంచి వచ్చిన ఇద్దరు వేరు వేరు ఊళ్ళ వాళ్ళు, అంటే తాడేపల్లిగూడెం నుంచి ఒకళ్ళు, విజయవాడ నుంచి ఒకళ్ళు ఒకే టైంలో రావటం, ఇలాంటివన్నీ కూడా చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయండి. మళ్ళీ వారు వెళ్ళిన వెంటనే ఇగోండి వీరు వచ్చారు. హైదరాబాద్ నుంచి ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వటానికి వచ్చారంట. ఫంక్షన్ కన్నా ముందు అసలు మిమ్మల్ని చూడొచ్చు అని చెప్పి మేము చాలా ఆనందంగా వచ్చామండి అని చెప్తే నాకైతే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది అనమాట అండి. వీరైతే ఇద్దరు మన ఫాలోవర్స్ అంటండి, భార్యాభర్త ఇద్దరు కూడా కేవలం నన్ను చూపించటం కోసం నన్ను అంత దూరం నుంచి భార్యను తీసుకుని వచ్చారండి. వారు మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చారనమాట.
వీరు హైదరాబాద్ నుంచి వచ్చారంటండి. మరొకరేమో భీమవరమేనా అనమాట. అంటే భీమవరంలో ఉన్న వాళ్ళ ఇంటికి వచ్చి నన్ను చూడటం కోసం అని చెప్పి వచ్చారు. అలానే వీరేమో ప్రత్యేకించి మనల్ని కలవటం కోసం అని చెప్పి అమరావతి నుంచి వచ్చారనమాట అండి. గుంటూరు దగ్గర అమరావతి నుంచి వచ్చారు. వీరు హైదరాబాద్ నుంచి వచ్చారండి. ఆవిడైతే ఎంత ఆనందపడిపోయారోనండి. కొంచెం లేట్ నైట్ వచ్చారనమాట. ఏమనుకోకండి లేట్ నైట్ వచ్చాము అని అంటే, మరేం పర్వాలేదమ్మా, మీ అభిమానం ముందు పగలైనా రాత్రైనా అర్ధరాత్రైనా ఏదైనా సరే ఆ అభిమానం ముందు అవన్నీ ఏం కనపడవండి అని చెప్తే వాళ్ళు కూడా చాలా సంతోషించారండి. అలానే వీరు విజయవాడ నుంచి కేవలం నన్ను కలవటం కోసం, నన్ను చూడటం కోసం అని ఒక్క ఆవిడే విజయవాడ నుంచి బయలుదేరి వచ్చేసారండి. అంత అభిమానం అంట నేనంటే. ఇలా రోజుకో ప్రాంతం వాళ్ళు, రకరకాల కుటుంబాల వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చేవారు, ఇలా వస్తూ ఉంటారండి. ఒక్కో రోజైతే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మాట్లాడుతూనే ఉంటారు, మరొక ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు, మళ్ళీ వారితో మాట్లాడుతూనే ఉంటాను, మరొక ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. ఇలా వచ్చినప్పుడు ఆ వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారండి.
చిన్నగొల్లపాలెం కదండి. అయ్యమ్మ రండమ్మ, ఎవరో వచ్చారు, రండమ్మ రండమ్మ. బాగున్నా అమ్మ. రండి బాబు రండి, పర్లేదండి పర్లేదు రండి బాబు. మనకి ఇక్కడ అందరూ ఒకటే, అందరూ మనవాళ్ళే అందం.
వీరైతే మా మిస్సెస్కి కొంచెం భక్తి ఎక్కువేనండి, కానీ భయపడుతూ ఉండేది పూజ చేసుకోవటానికి. దసరాలో కూడా తొమ్మిది రోజులు అమ్మవారిని పెట్టుకుని కుంకుమ పూజలు అన్నీ చేసుకున్నది. చాలా సంతోషంగా అనిపించిందండి అని ఆయన చెప్తుంటే, ఆ తల్లి అనుగ్రహం ఉంటే ఎవరో ఒకరి మాట ద్వారా మనం చేయగలుగుతామండి అని చెప్పి చాలా ఆనందం కలిగిందండి. ఇదిగోండి వీరేమో బెంగళూరు నుంచి వచ్చారండి. బెంగళూరు వస్తే తప్పకుండా మా ఇంటికి రావాలి, నన్ను ఫోన్ నెంబరు అడ్రస్ అన్నీ ఇచ్చి వెళ్ళారనమాట అండి. ఇంకా ప్రతిరోజు చాలామంది వస్తూనే ఉంటారండి. కొందరేమో వీడియో అది ఏం పెట్టొద్దమ్మా అని అడుగుతారు. అంటే ముందు వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే నేను వీడియో చేస్తాను. ఏమండి, ఇంతమంది అభిమానాన్ని పొందటం అనేది మాత్రం నిజంగా అద్భుతమైన విషయం, మహద్భాగ్యం. ఇంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు అని అనిపిస్తుందండి. ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన భగవంతునికి, ఇంతటి ప్రేమ చూపించిన మీ అందరికీ ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము అని అనిపిస్తుందండి. భగవంతుడికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. మీ అందరికీ అంతో ఇంతో ప్రశాంతత చేకూరేలాగా మంచి వీడియోస్ని మంచి కంటెంట్ తోటి అప్లోడ్ చేస్తాను. ఇంతటి ప్రేమాభిమానాలను అందిస్తున్న మీ అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.